అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ రాశివారికి అనుకూలంగా ఉంది. వారి గోచారం పరిశీలిస్తే సానుకూలత నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. వారు ఉత్సాహంతో సృజనాత్మక పనుల్లో నిమగ్నమై ఉంటారు. సన్నిహితుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. అలాగే వారి మాటలు, ప్రవర్తన ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యమైన ప్రయత్నాలు ముందుకు సాగి విజయవంతమవుతాయి. తద్వారా సమాజంలో వారి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎక్కడ ఉన్నా అక్కడ శుభప్రదమైన వాతావరణం నెలకొంటుంది. సమయం వేగంగా వారికి అనుకూలంగా మారుతుంది. వారి జీవనశైలి ఆకర్షణీయంగా ఉండటం వల్ల అందరూ గమనిస్తారు. ఆర్థిక కార్యకలాపాలలో చురకగా పాల్గొంటూ బ్యాంకింగ్ పనులు, పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. కొత్త పెట్టుబడులు, ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేస్తారు. స్టాక్ మార్కెట్, పొదుపు పథకాలు, లోన్లు తీసుకోవడం వంటి ఆర్థిక లావాదేవీల్లో మంచి లాభాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. వారి సృజనాత్మక ఆలోచనలు కొత్త ఆదాయ మార్గాలను సృష్టించగలవు. ముఖ్యమైన ప్రయత్నాలు ముందుకు సాగి వ్యాపారాలు, ప్రాజెక్టులు మంచి ఫలితాలనిస్తాయి. వారి కీర్తి, ప్రతిష్టలు పెరిగేలా ఉంటాయి. తద్వారా వారి వ్యాపారం, వృత్తి మరింత అభివృద్ధి చెందుతుంది. వారి శుభప్రదమైన మాటతీరు, ప్రవర్తన వల్ల పెట్టుబడిదారులను, ఒప్పందాలు చేసుకునేవారిని ఆకర్షించగలుగుతారు. ఇవి వారికి ఆర్థిక లాభాలు తీసుకువస్తాయి. జీవనశైలి మెరుగుపడడంతో వారు కోరుకున్న సౌకర్యాలు, విలాసాలు అందుకుంటారు. మొత్తం మీద ఈరోజు ఆర్థిక వృద్ధి, సంపద పెంపు వంటి అవకాశాల కోసం దారి తీయడం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ రాశివారికి ఈరోజు అత్యుత్తమ పరిస్థితి ఉంటుంది. వారి సానుకూల దృష్టికోణం, ఉత్సాహం, మానసిక ప్రశాంతత శారీరక ఆరోగ్యాన్ని బలపరిచేలా ఉంటాయి. వారు ఉత్సాహంగా, ఆనందంగా ఉంటారు. ఇది వారి మానసిక ప్రశాంతతకు మనసును సంతోషపెడుతుంది. ఈ మానసిక ప్రశాంతత శరీర ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావం చూపుతుంది. వారి జీవనశైలి మెరుగుపడి ఆకర్షణీయంగా మారుతుంది. ఆరోగ్యానికి శ్రద్ధ పెట్టడం, మంచి ఆహారం, వ్యాయామం చేయడం, పెద్దల మాటలు వినడం వారి ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తాయి. ఇది వారి శక్తి స్థాయిలను పెంచి రోజంతా చురుకుగా ఉండేందుకు సహాయపడుతుంది. సృజనాత్మక పనుల్లో నిమగ్నమై మనసు ఆనందంగా ఉంటే ఒత్తిడిని దరిచేరనివ్వదు. వారు ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఇవి వారి ఆత్మవిశ్వాసాన్ని, అంతర్గత బలాన్ని సూచిస్తాయి. చుట్టూ శుభప్రదమైన వాతావరణం ఉండటం వల్ల వారు ఎలాంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవద్దు. వారి ప్రియమైన వారు సంతోషంగా ఉండటం వారి మానసిక ఆనందానికి కారణమవుతుంది.
అయితే ఈ ఉత్సాహంలో విశ్రాంతిని నిర్లక్ష్యం చెయ్యకూడదు. వారి శక్తిని సరైన విధంగా వినియోగించుకోవడం, ఆరోగ్యకర జీవనశైలిని కొనసాగించడం ముఖ్యమైందే. మొత్తంగా వారు శారీరకంగా, మానసికంగా దృఢంగా, ఆహ్లాదంగా ఉండి ఈ రోజు ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తుల కోసం ఈ రోజు వృత్తిపరంగా ఒక సువర్ణ అధ్యాయం లాంటిది. వారి సానుకూలత, ఉత్సాహం వారి పనితీరులో స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇది వారి గుర్తింపును పెంచుతుంది. వారి మాటలు, ప్రవర్తన ఆకర్షణీయంగా ఉండటంతో సహోదర్యులతో, బృంద సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. సమావేశాల్లో, ప్రెజెంటేషన్లలో వారు తమ ఆలోచనలను సమర్థవంతంగా ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంటారు. ధైర్య సాహసాలు, క్లిష్టమైన ప్రాజెక్టులను స్వీకరించి విజయవంతం చేయడం వారి లక్షణం. సమయం త్వరితగతిన వారి అనుకూలంగా మారుతుండటం వలన ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. వారి సృజనాత్మకతను ఉపయోగించి వినూతన పరిష్కారాలు కనుగొని సంస్థకు విలువ చేర్పిస్తారు. సహోదర్యులు, భాగస్వామ్యులు వారి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఇది వారికే కాదు, వారి వ్యాపారానికి బలాన్ని ఇస్తుంది. ఈ రోజు కొత్త ఆలోచనలను అమలు చేయడంలో, వ్యాపారాన్ని విస్తరించడంలో సంకోచించకూడదు. ముఖ్యమైన పనులు, లక్ష్యాలు సాధించినప్పుడు వారిలో సంతృప్తి నింపేలా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారి సానుకూల శక్తి, ఉత్సాహం, ఏకాగ్రత, మనసు ప్రశాంతత, సృజనాత్మకత బలంగా ఉంటాయి. ఇది వారి చదువుపై మరింత దృష్టి పెట్టేందుకు సహాయపడుతుంది. ముఖ్యమైన పరీక్షలలో, పోటీల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. శ్రద్ధ, పట్టుదల, ధైర్యంతో వారు కష్ట సబ్జెక్టులను సవాలు చేసి విజయవంతమవుతారు. అసైన్మెంట్లు, పరీక్షలకు సిద్ధమవడం, మంచి ఫలితాలు సాధించడం ఈ రోజున సులభంగా జరుగుతాయి. సహోదర్యులతో అందరూ నమ్మకంగా కలిసి పనిచేసి విజయాలు సాధిస్తారు. సమయం మీకు అనుకూలంగా ఉండటం వల్ల లక్ష్యాలను చేరుకోవడంలో విసుగు చేయకూడదు. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నం మీ విజయానికి దారితీయడం ఖాయం. అయితే ఈ రోజు కొద్దిసేపు జాగ్రత్తగా ఉండాలి. మీలో సానుకూలత, ఉత్సాహం ఎక్కువగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. మీ ఆశలతో అతిగా ఆశలావిష్కరణలు చెయ్యకూడదు. వాస్తవికతని దృష్టిలో ఉంచాలి. గౌరవం, ప్రతిష్టలు పెరుగుతున్నప్పుడు అహంకారాన్ని దరిచేరకుండా జాగ్రత్తపడాలి. వినయంగా ఉండటం, ఇతరులను గౌరవించడం మీ గౌరవాన్ని నిలబెట్టుకోవడంలో సహాయపడుతుంది. మీ మాటలు ఆకర్షణీయంగా ఉండి ఇతరులను ప్రోత్సహించాలి, గౌరవించాలి. ధైర్య సాహసాలు చూపి రిస్క్ తీసుకోవడం మంచిదే, కాని ఆ రిస్క్ పర్యవసానాలను కూడా ఆలోచించుకోవాల్సిందే. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచన చేసి జాగ్రత్తగా ఉండండి.
బ్యాంకింగ్, ఫైనాన్స్, పెట్టుబడులలో మనసును పెట్టండి. ప్రతి దస్తరాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. సంతకాలు చేయడంలో అపరాధం లేకుండా ఉండండి. మీ విజయాన్ని చూసి కొందరు అసూయపడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ భవిష్యత్తు ప్రణాళికల గురించి ఇతరులతో చర్చించకూడదు. ఈ చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు ఆటంకాలు లేని ఈ అద్భుతమైన రోజును పూర్తి ఆనందంతో గడుపుతారు.
కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈరోజు సంతోషం, సామరస్యంతో నిండి ఉంటుంది. ఇంటి వాతావరణం శుభప్రదంగా ఉంటే మీ ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. ఇది మీకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని సులభంగా గెలుచుకుంటారు. వారి మాటలు, ప్రవర్తన ఆకర్షణీయంగా ఉండటం వల్ల గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో మీ గౌరవం, పలుకుబడి మెరుగుపడుతుంది. మీరు వారి అవసరాలను గుర్తించి సమయాన్ని, డబ్బును ఖర్చు చేయడం మరింత సానుకూలంగా ఉంటుంది. కలిసి విందులు, వినోద కార్యక్రమాలు, చిన్న ప్రయాణాలు కుటుంబ బంధాలను బలోపేతం చేస్తాయి. వివాహ వయసులో ఉన్నవారికి శుభప్రదమైన ప్రతిపాదనలు రాబట్టే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. మీ అభిప్రాయాలు, సలహాలు విలువైనవి. ముఖ్యమైన నిర్ణయాల్లో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కుటుంబ సంబంధిత పనులు రోజంతా విజయవంతంగా నెరవేరతాయి. ఈరోజు కుటుంబ సభ్యుల ప్రేమ, ఆప్యాయత, సంతోషాల సమయం. ఎరుపు రంగు మీ శక్తిని, ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇది మీ కొత్త అదృష్ట రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.